Welcome to global channel Jayanthi Amirisetti. పల్లీల పొడి తయారు చేసేటప్పుడు అతుక్కోకుండా రావాలంటే ఈ టిప్స్తో తయారు చేస్తే అతుక్కోకుండా, ఎందుకంటే ఈ సీడ్స్లో ఈ వేరుశనగ పప్పులో ఆయిల్ ఉంటుంది కదా, ఇలా ఈ టిప్స్తో చేస్తే అతుక్కోకుండా విడివిడిగా బాగా వస్తుంది. ఆ పల్లీల పొడి కావాల్సినవి ఒక గ్లాసు నిండా పల్లీలు వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి ఇరవై, పచ్చెనగపప్పు, ఈ పచ్చెనగపప్పు, జీలకర్ర, సో రుచికి తగ్గ ఉప్పు ఇది తీసుకొని ఇవన్నీ మొదట కళాయి పొయ్యి మీద కళాయి పెట్టి ఈ గ్లాస్ నిండా వేసిన పప్పులు ఉన్నాయి కదా వేయాలా. అవి వేసి సన్న సెగ మీద వేయించుతూ ఉండాలా. ఏ సన్న సెగ మీద వేపడం వలన మాడకుండా బాగా వస్తాయండి. ఇత్తనం మాడితే టేస్ట్ ఉండదు. ఈ సన్న సెగ మీద వేపుతూ ఉంటే అవి బాగా ఏగుతాయి. అవి వేగి పట్టుకొని చూస్తే మనకు తెలుస్తుంది ఏగింది ఏగంది. అసలు పట్టుకొని చూస్తే పొట్టు ఇడిగింది అనుకో, అప్పుడు ఏగినట్టు లెక్క. అవి ఏగిపోయిన తర్వాత అవి బాగా ఏగిన తర్వాత ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలా. ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత అదే కళాయిని పొయ్యి మీద పెట్టి ఈ పచ్చెనపప్పు ఉంది కదా, ఈ పచ్చెనపప్పు కూడా వేసి వేయించుకోవాలా. పచ్చెనపప్పు సన్న సగం మీద వేయించుకుంటా ఉంటే అది నోట్లో మనం ఒక కమ్మటి వాసన వస్తుంది. వేగిన తర్వాత వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తే అది వేగినట్టు లెక్క. అది కూడా కాక ఒక ఒక పప్పు తీసుకొని మనం ఒక నోట్లో వేసుకుంటే కటక్కంటది, అప్పుడు వేగినట్టు లెక్క. తీసేసి దాన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలా. చేసేసిన తర్వాత ఇవన్నీ వితౌట్ ఆయిల్ కదా, ఈ వేరుశనగ పప్పు ఈ పచ్చెనపప్పు అన్నీ ఆయిల్ లేకుండా వేయించుకున్నాం కదా. ఇప్పుడు అదే ఆ పప్పుని గిన్నెలో వేసి తర్వాత ఆ కళాయిని పొయ్యి మీద పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్కి బాగా వేడెక్కాక ఈ ఇరవై ఎండుమిర్చిని తీసుకుని దాంట్లో వేసి సన్న సెగ పైన వేయించుతూ ఉండాలి, వేపుకుంటూ ఉండాలి. ఆ వేపిన తర్వాత అవి బాగా ఏగుతాయి ఎండుమిర్చి. ఎండుమిర్చి బాగా బాగా వేగాలి, మాడకుండా వేగాలండి. దాంట్లోకి ఒక స్పూను జీలకర్ర, ధనియాలు వేస్తే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పొడలు పొడలు పొడుల్లో మన పెద్దోళ్ళు ధనియాలు వేస్తారండి. కారం పొడుల్లో, కరివేపాకు పొడి, ఇది ఇడ్లీల పొడి అన్నిట్లో ధనియాలు వేస్తారు. ధనియాలు వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ధనియాలు వేస్తారు. చాలామంది వేయరు పల్లీల పొడిలో, నేను వేసాను ధనియాల పొడి. ధనియాల పొడి వేసేసినాక ధనియాలు వేసి ఆ వేగిన తర్వాత ఆ మిరపకాయలు కూడా సరసగం మీద వేయించుకున్నాం కదా, వేయించిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని తర్వాత వేరుశనగ పప్పుని చల్లారిన తర్వాత బాగా పొట్టు తీయాలా. వేరుశనగ పప్పు పొట్టు తీయాలా. చాలామంది పొట్టును కూడా ఉంచేస్తారు. పొట్టు మంచిదేను, పైబరు అవన్నీ బాగుంటుంది కాబట్టి పొట్టు పైబరు ఉంటుందని చాలామంది వేస్తారు. నేను కొద్దిగా తీసేసారు, బాగా చెరిగేసి అలా చాట్లేసి పప్పులన్నీ పొట్టు తీసేసి చెరుక్కున్న తర్వాత అవన్నీ తీసుకొని మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ పచ్చెనగపప్పు ఈ ఈ పల్లీల పప్పు వేసి పౌడర్ చేసుకోవాలి మొదట. ఎందుకంటే ఇట్లా ఈ మొదట ఈ పొడి చేసుకోవటం వలన చేతికి అతుక్కోకుండా ఈ బాగా వస్తుంది. పొడి తర్వాత దాన్ని తీసుకొని ఒక ఒక దానిలో పోసుకొని తర్వాత ఈ ఈ వేయించి పెట్టుకున్నామే ఈ ఎండుమిర్చి అవి కూడా దాంట్లో పోసి మిక్సీ పట్టించాలా. తర్వాత మిక్సీ పట్టించినాక అవి మిక్సీ వేయాలా. ఇవన్నీ దాంట్లో వేసేసి మిక్సీ పట్టించినాక మెదిగిపోయినాయి అవి కూడాను. అవి కూడా మెదిగిపోయినాయి. అవి కూడా మెదిగిపోయిన తర్వాత వాటిల్ని తర్వాత వాటిని దీంట్లో పోసేసేయాల. దాంట్లో దాంట్లోకి తగిన ఉప్పు, రుచి తగిన ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టించాలా. మిక్సీ పట్టించినాక ఇది మెదిగిపోయింది. మెదిగిపోయినాక ఇది మనం వేరుశనగ గుళ్ళు పచ్చెనగపప్పు పట్టించి పెట్టుకునే దాంట్లో కలిపేసేయాల. ఇది కలిపాలా. ఇది మళ్ళీ మిక్సీ గిన్నెలు వేస్తే మెత్తగా అయిపోద్ది. అది బరక బరకగా ఉండాలా. ఇట్లా మొత్తం కలిపేసేసామనుకోండి, చేత్తో అయినా కలుపుకోవచ్చు, గరిటతో అయినా కలుపుకోవచ్చు, స్పూన్తో అయినా మొత్తం కలిపి చూడండి పొడి పొడిగా ఎట్లా వచ్చిందో, సూపర్ టేస్ట్గా ఉంటుంది. పొడి పొడిగా అట్లా అతుక్కోకుండా ఉంటుంది. ఎందుకు ఆయిల్ ఉంటుంది కదా వేసిన పప్పులో. ఇట్లా చేసామంటే అతుక్కోకుండా వస్తుంది, బాగుంటుంది. దీన్ని కానీ ఒక ఒక బౌల్ ఒక బాటిల్లో తీసి పెట్టుకుంటే ఇడ్లీలోకి, బాగా దోశలోకి, అన్నంలో కాసింత రెండు స్పూన్లు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని అన్నం కలుపుకొని తింటే అంత బాగుంటుందండి. పల్లీల పొడి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ పల్లీల పొడి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, విడిగా పెట్టుకొని ఒక రెండు ఒక మన క్వాలిటీని బట్టి ఎక్కువ చేసుకుంటే ఆరు నెలలు ఉంటుంది, నెలకి అట్లా వండుకొని కొద్దిగా వాసన రాకుండా ఉండేదానికి కొద్దిగా చాలామంది వాసన వస్తుందని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, చాలామంది విడిగానే పెట్టుకుంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తే.